Triple R సినిమాలోని నాటు నాటు పాట గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ పాటని ఇద్దరు బాలీవుడ్ స్టార్స్ ఇప్పుడు రీక్రియేట్ చేయటం వైరల్గా మారింది. నాటు నాటు పాటతో రామ్ చరణ్, ఎన్టీఆర్ వంటి నేటి తరం మాస్ హీరోలు ఇద్దరూ ఒకేసారి కలిసి అదిరిపోయే స్టెప్పులేసి తెలుగు ప్రేక్షకుల్ని అలరించారు. కేవలం తెలుగు ప్రేక్షకులతో పాటు హాలీవుడ్ వరకు ఈ పాట పాపులారిటీ పాకింది. ఏకంగా ఆస్కార్ అవార్డు గెలుచుకుని చరిత్ర సృష్టించింది నాటు నాటు పాట. కాగా నాటు నాటు పాట సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అయింది. ముఖ్యంగా ఆ పాటలో హుక్ స్టెప్ను ఎందరో సోషల్ మీడియా యూజర్లు తమదైన స్టైల్లో ఇమిటేట్ చేశారు. తాజాగా అదే స్టెప్ను బాలీవుడ్ హీరోలు అక్షయ్ కుమార్, టైగర్ ష్రాఫ్లు కూడా ట్రై చేశారు. టైగర్ ష్రాఫ్, అక్షయ్ కుమార్ ఇద్దరు కలిసి బడే మియాన్ చోటే మియాన్ అనే చిత్రంలో నటించిన సంగతి తెలిసిందే. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్, ట్రైలర్ సినిమాకి అనుకున్నంత బజ్ తీసుకురాలేకపోయాయి. తాజాగా ఈ సినిమా నుండి mast malang jhoom అనే ఓ కొత్త పాటను విడుదల చేశారు. దీనికి సంబంధించిన చిన్న స్టెప్ పాట విడుదలకు ముందు లీక్ చేశారు. ఒక పబ్లిక్ ఈవెంట్లో అక్షయ్ కుమార్, టైగర్ ష్రాఫ్ డాన్స్ చేశారు. అయితే ఆ స్టెప్పులు ట్రిపుల్ ఆర్ చిత్రంలోని నాటు నాటు పాట స్టెప్లా కనిపించాయి. హీరోలిద్దరూ ఒకరి భుజాలపై ఒకరు చేతులు వేసుకోవటం, కలిపి కాలు కదపటం, వెనుక డాన్సర్లు కూడా అదే మూమెంట్లో కనిపించటం ఇవన్నీ చూసి నెటిజన్లు నాటు నాటు స్టెప్ని రీక్రియేట్ చేశారని అభిప్రాయపడ్డారు. దీంతో సోషల్ మీడియాలో పెద్ద చర్చే మొదలైంది. నాటు నాటు స్టెప్ని తిరిగి రీక్రియేట్ చేయటం అంత ఈజీ కాదని తెలుగు సినీ ప్రేక్షకులు అన్నారు. ఈరోజు ఉదయం పూర్తి పాట రిలీజ్ అయ్యాక డిస్కషన్ మరింత ఎక్కువైంది. టైగర్ ష్రాఫ్ గొప్ప డాన్సర్గా పేరు పొందారు. ఒళ్ళు విరిగిపోయేలా స్టెప్పులు వేయటం తనకు కొత్తేమీ కాదు. అయితే అక్షయ్ కుమార్ అంత గొప్ప డాన్సర్ కాదు. mast malang jhoom పాట చూశాక టైగర్ వేగానికి అక్షయ్ సరిపోలేదని బాలీవుడ్ ప్రేక్షకులు కూడా అంటున్నారు. మరి బడే మియాన్ చోటే మియాన్ సినిమా థియేటర్లో విడుదలయ్యాక హిందీ ప్రేక్షకులు తమ అభిప్రాయాన్ని మార్చుకుంటారేమో చూడాలి.